వడ్డెర సంఘం రాయలసీమ అధ్యక్షుడిని మరియు టీడీపీలో ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఇప్పుడు ఏమిరా అంటే ముఖ్యమైన మాట ఏమిరా అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, అట్లే మా లోకేష్ సార్కి కానీ మా విన్నపంగా తెలియజేసుకుంటున్నాం. ఇంతకు ముందు వడ్డెరలు అంటే దేవళ్ళ మురళి, దేవళ్ళ మురళి అంటే వడ్డెరలు అనేసి గుర్తింపుగా పార్టీ మొత్తం చెప్తూనే ఉన్నారు. దానికోసమే ఆయనకి 4 నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జిగా ఇచ్చి పార్టీలో పనిచేయించారు. అదే మాదిరిగా మా వడ్డెరలందరినీ కూడా ఐకమత్యగా కలుపుకుంటూ అన్నీ చేసి దేవళ్ళ మురళి గారు ఎన్నో కృషి ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి, ఇట్లా వడ్డెర్లకి. ఆయన ఏమరా అంటే ఇంతకు ముందు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు వడ్డెర ఫెడరేషన్కి చైర్మన్గా ఉన్నాడు, వడ్డెర కార్పొరేషన్కి చైర్మన్గా ఆ పొద్దు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు దానికి సమర్థ మంత్రుడు ఊర్లో అంటే దేవళ్ళ మురళి అని చెప్పి ఇచ్చారు. అదే మాదిరిగా ఇప్పుడు మాకు ఒక ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలనేసి కోరుతూ ఏమి ఆ కోరిన దానికి అదే దేవళ్ళ మురళికే ఇస్తే అట్లా పార్టీకి కానీ ఇట్లా మాకు కానీ వడ్డెర్ల కమ్యూనిటీకి కానీ గౌరవంగా ఉంటుంది. ప్లస్ ఆయన అందరినీ కలుపుకొని పోతాడనేసి ఆశిస్తూ సార్ ఒక విషయం చెప్తున్నాను సార్. నేను 2019 నుంచి పార్టీ మనము ఓటమి చూసినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి పైన గొంతెత్తి వాయిస్ ఇచ్చినోడు, వాళ్ళ కేసులకు కానీ దేనికి కానీ భయపడకుండా ఆ పొద్దు నుంచి మన పార్టీ కూటమి పార్టీ ఇక్కడ కష్టపడి గెలుపు కోసం ముందుండి నడిపించాడు వడ్డర్లు కానీ అట్లా తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ అందరినీ కదా. అలాంటి వాడికి మీరు ఇవ్వాల్సిందిగా మేమందరం కోరుకుంటూ జిల్లా చిత్తూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా నుంచి కూడా ఈ 3 జిల్లాల నుంచి కూడా మా వాళ్ళు పెద్ద ఎత్తున ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు దయచేసి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి మా కులాన్ని గౌరవించి కాపాడాల్సిందిగా అట్లా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి కానీ, అట్లే మా కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్కి కానీ, మా యువ నాయకుడైన లోకేష్ బాబు గారికి కానీ కోరుకుంటూ దీనిపైన సెలవు తీసుకుంటున్నాను. ఇంకా మా బావగారు మాట్లాడతారు, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడు.
ఓం నమో వెంకటేశాయ. అయ్యా, వడ్డెర చైర్మన్ దేవళ్ళ మురళి గారు గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడినారు. కష్టపడిన ఫలితము 2014 నుంచి 19 దాకా మంచి పదవులు ఇచ్చారు. ఆ పదవులు కొన్ని మాకు బాగా చేశాడు. రెండోది వచ్చి 2019 25 దాకా, 24 నుంచి 24 దాకా మన పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది. వైసీపీ పార్టీ రూలింగ్ వచ్చిన తర్వాత ప్రతి క్షణం ప్రతి నిత్యము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న వ్యక్తి ఎవరంటే మా వడ్డెర కమిటీలో దేవళ్ళ మురళి ఏకైక వ్యక్తి. మా వడ్డెర కులస్తులకి ఏకైక వ్యక్తి దేవళ్ళ మురళి గారు. ఈరోజు ఆయనకు మంచి పదవి ఇస్తారు. ఎందుకంటే గతంలో మీరు ఆయన గుర్తించి మంచి పదవులు ఇచ్చారు. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ మా పదవి ఇస్తారు, మా దేవళ్ళ మురళి గారి పదవి ఇస్తారని ఆశిస్తాను. ఎందుకంటే ఇప్పటిదాకా వడ్డె ఓపెన్ జయంతి చరిత్రలో ఎక్కడ లేదు. అది ఒకే ఒక వ్యక్తి మా నాన్న చంద్రబాబు నాయుడు మమ్మల్ని గుర్తించినారు. గుర్తించిన వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు. ఎవరు వాళ్ళు గుర్తించారు? దేవళ్ళ మురళి. దేవళ్ళ మురళి అంటే వడ్డర్ల దేవళ్ళ మురళి. ఆ దేవళ్ళ మురళి గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కష్టపడి ఈ రోజు ఒక స్టేజ్కి వచ్చినారంటే చంద్రబాబు నాయుడు గుర్తించినాడు కాబట్టి ఒక స్టేజ్కి వచ్చాడు. అదేవిధంగా మేమంతా ఐక్యతగా ఉండాలా, మళ్ళీ మేము బలపడాలా, మీ పార్టీ కష్టపడి జీవితాంతరం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంతవరకు ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎక్కడ మాకు ఏ కోటా లేదు. మాకు మా వడ్డెర కులస్తుల్లో ఐక్యత లేదు కాబట్టి ఇన్ని రోజులు మమ్మల్ని పక్కన పెట్టారు. ఇప్పుడు మాకు ఒకే వ్యక్తి దేవళ్ళ మురళి. మా వడ్డెర కులస్తు దేవళ్ళ మురళికి మంచి పదవి ఇచ్చారంటే మా ఓట్లంతా మీకు రాబోయే రోజుల్లో 175 170 మేము కష్టపడి మా సేవ శక్తులు కష్టపడి 175 170 సీట్లు గెలిపించి మా దేవళ్ళ మురళి గారికి మంచి పదవి శాసిస్తారని విన్నవించుకుంటున్నాను.